నకిలీ మద్యం పైన ఎంతవరకు విష ప్రచారం చేయాలో అంతవరకు విష ప్రచారం చేశారు. తీరా చూస్తే దానికి దాని అంతటికీ కూడా సూత్రధారి, పాత్రధారి, మూల కారణం అంతా కూడా జోగి రమేష్ అని చెప్పి తేలిపోయింది. తేలిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్త రకమైన ఏడుపు మాట. chandrababu naidu గారు బరి బరితెగించేశారు, ప్రభుత్వం బరితెగించేసింది, అడవులుగా వాదించేస్తున్నారు. Sajjala రామకృష్ణారెడ్డి వచ్చేసాడు. ఇంకా ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత Sajjala రామకృష్ణారెడ్డిని దింపుతారు. లేకపోతే మన సాక్షిలోనో మన పేటీఎం కుక్కల చేత, లేదంటే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల చేత ఎవరో ఒకరి చేత ప్రచారం చేస్తారు. ఆ స్టేజ్ దాటిపోయింది అనుకోండి, ఇంకెవరో నమ్మట్లేదు అనుకోండి, అప్పుడు ఈ పనులు దింపేస్తారు. ఇంకా మనోడు ప్రెస్ మీట్ పెట్టేసి అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు, అడ్డగోలుగా వాదించేస్తున్నారు. మా జోగి రమేష్ శుద్ధపోస, ఏమీ తెలియదు, శుద్ధపోస అరే డైరెక్ట్గా జో అతనే వీడియోలో చెప్పుకొచ్చాడు. ఏమని, నేను పలానా తారీఖున సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు అనుకుంటా, నేను పలానా తారీఖున జోగి రమేష్ ఇంటికి వెళ్ళి జోగి రమేష్ నేను కలిశాను, జోగి రమేష్తో నేను మాట్లాడాను, వాట్సాప్ చాట్లు బయటకు వచ్చినాయి, అన్ని ఆధారాలతో ఉన్నాయి. ఒకవేళ నిజంగా అతను వెళ్ళాడే వెళ్ళలేదా అనేది జోగి రమేష్ ఇంటి సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమైపోద్ది కదా. అది కూడా బయటకు వస్తుంది, కంగారు పడదాం, త్వరలోనే వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడతాం. ఈలోపు జోగి రమేష్ ఏమన్నా సారీ మన Sajjala రామకృష్ణారెడ్డి ఏమన్నా మాట్లాడి వినిపిస్తుంది.
రెండు మూడు రోజులు తిరగకముందే తక్కువ నేరుగా వాడు ఆఫ్రికా నుంచి తిరుగుతారు, వాడికి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతారు, వాడు పోలీసు రిమాండ్ అట్లా పోతారు. మళ్ళీ అదే షర్టుతో ఒక వీడియో బయటకు వస్తుంది, దాంట్లో జోగి రమేష్ మమ్మల్ని నన్ను ఇట్లా నడిపాడని వాళ్ళు చెప్తారు. అది ఇమీడియట్
అందుకే బాధ ఏంటంటే ఆ వీడియోలో ఆ జనార్దన్ రావు ఏదైతే మాట్లాడాడో ఆ మాట్లాడిన దాని గురించి వీళ్ళకి బాధ లేదు. ఆ మాట్లాడిందంతా కరెక్టే. ఏదైతే ఆయన చెప్పుకొచ్చాడో ఆ తొమ్మిది నిమిషాల వీడియోలో ఏదైతే చెప్పుకొచ్చాడో చెప్పుకొచ్చింది మొత్తం అంతా కరెక్టే. వీళ్ళకి ఎక్కడ బాధ కలుగుతుందంటే ఆయన చొక్కా మార్చుకోవాలా, షర్ట్ మార్చుకోవాలా, కనీసం వేరే షర్ట్ వేసుకొని చెప్తే బాగుండేది కదా అనేది వీళ్ళ ఫీలింగ్ అన్నమాట. చొక్కాతో నీకేం సంబంధం అయ్యా, ఆయన చెప్పింది నిజమా కాదా? ఒకవేళ మీ దృష్టిలో నిజం కాదు అనుకుంటే జోగి రమేష్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, కొన్ని మీరే తీసుకురావచ్చు కదా. మీ అంతటి మీరు తీసుకొస్తానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు కదా, ఉంటుంది కదా. జోగి రమేష్ తలుచుకుంటే రెండు నిమిషాల పాటు ఆ తారీఖుల్లో తన ఇంటికి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వెళ్ళారు అనేది మీరు ఆధారాలతో సహా నిరూపించవచ్చు. సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టి ఇదిగో నా ఇంటి సీసీటీవీ ఫుటేజ్, మీరు చెప్పిన తారీఖుల్లో ఎవడో నా కొంపకి రాలేదు, ఇదిగో ఆధారాలు అని చెప్పేసి నేను ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు, రెండు రోజులు అవుతుంది కదా. ఇది సీసీటీవీ ఫుటేజ్ తీయడానికి అన్ని రోజులు టైం పట్టుద్దా? ఏం పిచ్చతనమో ఏమో మీది.
ఈ రోజు రేపు I think తన పేరు కూడా చేర్చినా చేరుస్తుంది, దానికి ప్రిపేర్డ్గా ఉన్నాడు. అడ్డగోలు కామెంట్ పెట్టి జనం ఏమనుకుంటారో అనేది కూడా లేకుండా, అంటే ఒకటి దొరికి అడ్డంగా దొరికిన భయం ఉన్నట్టుంది ఆయన Chandrababu నాయుడుకు. రెండవది త్వరగా వేయకపోతే
చెప్పు.
ఏయ్ Sajjala what happened, నాగిపోయావే.
కూడా లేకుండా, అంటే ఒకటి దొరికి అడ్డంగా దొరికిన భయం ఉన్నట్టుంది ఆయన Chandrababu naidu. రెండవది త్వరగా వేయకపోతే పూర్తి మునుగుతాను, ఏదో డెస్పరేట్ గా ఇటు పక్కకు తిప్పి కొట్టాలనే డెస్పరేషన్ కూడా బాగా కనపడుతుంది. కల్తీ దీన్ని ఉండేమో గుర్తుపట్టడానికి యాప్ పెట్టి మీరు చెక్ చేసుకోండి అన్నాడంటే అది మొత్తం అది ఉన్నట్టే కదన్నా.
బాబాయ్ ఏదో తెలివితేటలన్నీ బెలిసి చూపించేస్తావే.
పూర్తి
అది ప్రజల కోసం. ఒకవేళ మీకు ఎక్కడైనా డౌట్ వస్తే, ఫలానా షాపులో కల్తీ మద్యం అమ్ముతున్నారని డౌట్ వస్తే ఇదిగో ఈ యాప్ ఉపయోగించండి, ఈ యాప్లో ఏది నకిలీ ఏది ఒరిజినల్ అని చెప్పేసి అని తెలుసుద్ది. ప్రజలు ఎవరో కూడా ఈ నకిలీ మద్యాన్ని తాగొద్దు అని చెప్పేసి మంచి ఉద్దేశంతో ఒక యాప్ని రిలీజ్ చేస్తే, ఆయన యాప్ని రిలీజ్ చేసాడంటే నకిలీ మద్యం నిజమేగా. ఇప్పుడు ఎవడో ఉంటాడు పోరంబో కదా, లేకుండా ఉండరుగా, అది ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే. సో ప్రజల మంచి కోసం ఒక యాప్ రిలీజ్ చేస్తే నిజమేగా. ఏదో తెలివితే అట్లా పనికి మాల తెలివితే అట్లకేం తప్పు లేదు మాట్లాడు.
పూర్తి పూర్తిగా ఉంది. అది బెల్ట్ షాపులు ఉన్నాయని ఒప్పుకున్నారు, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయాయని అంటే వాటిలో ఉన్నాయని ఒప్పుకున్నారు. అండ్ కల్తీ మద్యం ఉంది, మొత్తం ఏర్లు పారుతుంది. ఎక్కడో ఒక చోట అయితే నువ్వు యాప్ పెట్టాల్సిన అవసరమే ఉంది, అది మొత్తం ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నావు, యాప్ పెట్టావు. యాప్ కూడా యాప్ యాప్ పెడితే దాంట్లో కల్తీ మద్యం కాస్త అసలు మద్యం లాగా మంచి మద్యం లాగా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లా, ఎందుకంటే కింది వరకు అట్లా పోయింది, అది కూడా నకిలీది కావచ్చు. బట్ ఇండియాలో ఫస్ట్ టైం ఓ చీఫ్ మినిస్టరు ఈ యాప్ పెట్టారు. మనం మన గవర్నమెంట్లో పెట్టాము, గవర్నమెంట్ షాప్స్ పెట్టాము. బాటిల్ డిస్టిలరీకి లింక్ చేయడానికి, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది తెలియడం కోసం, ప్లస్ అది సేల్ అయితేనే డిస్టిలరీకి డబ్బు అనే దీంతో, అందుకోసం ఈ బార్ కోడ్ క్యూఆర్ కోడ్ పెట్టాం.
ఓ చవట, బార్ కోడ్ అనేది కొత్తగా మీరు పెట్టింది, మీరు తీసుకొచ్చింది ఏమీ కాదు. ప్రతి వస్తువు పైన బార్ కోడ్ ఉంటుంది. ఒక నిమిషం చూపిస్తా. ఇదిగో ఇది మైక్, ఇది ఓకేనా? ఇదిగో బార్ కోడ్. ఏ మీరే అన్ని కనిపెట్టినట్టు మీరే కనిపెట్టినట్టు మాట్లాడితేట ప్రతి దానిపైన ఉంటుంది బార్ కోడ్, లేకుంటే అట్లా ఉంటుంది. ఈ అమ్మాయి లేఖితనం తగలట్ట. మీరు రాజకీయ నాయకులు ఎలాగైపోయారో అర్థం కావట్లేదు. బాటిల్ పైన ఉండదా క్యూఆర్ కోడ్ ఉండదా? నీకు ఇంకో దాని మీద చూపిస్తా చూడు, దేని మీద అయినా కానీ నీకు సరిగా చూస్తానికి ఏది ఏం కనబడను కూడా కనబడట్లా. బార్ కోడ్ ప్రతి దానిపైన ఉంటుంది Sajjala, లేకుంటే ఎట్లా ఉంటుంది? అదేదో ఎక్కడ ఈ దేశంలో ఎక్కడా లేదు బార్ కోడ్ తీసుకు బార్ కోడ్ సిస్టమ్ అనేది మేమే తీసుకొచ్చామని మాట్లాడుతున్నారు.
మీరు మద్యం దుకాణాలు, ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపి నకిలీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, జే బ్రాండ్ బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ మద్యాన్ని పూర్తిగా నిషేధించేసి జే బ్రాండ్స్ అమ్మే లేదా ఊరు పేరు లేని బ్రాండ్లు రోజుకో కొత్త బ్రాండ్ వచ్చేది. ఇవాళ అది లేదు. తాగేవాడికి తెలుసు, ఓగో నువ్వు నేను, నువ్వు అక్కడి నుంచి నేను ఇక్కడ కూర్చొని ఎన్ని మాటలు మాట్లాడుకున్నా గ్రౌండ్ లెవెల్లో ఎవరికైతే మద్యం తాగే అలవాటు ఉందో వాళ్ళకి స్పష్టంగా ఒక క్లారిటీ ఉంటుంది. మీ ప్రభుత్వంలో ఏ మద్యం అమ్మారు, ఇప్పుడు ఏ మద్యం దొరుకుతుంది, ఇది మంచిదా అది మంచిదా. ఇప్పుడు వెళ్ళి ఎవరికాడు ఎవరికి నచ్చిన మందు అది కొనుక్కొని తాగుతున్నాడు. మందు మంచిదని చెప్పి నేను అన్నాను, కానీ ఆ వెసులుబాటు మాకు ఉంది. ఎవరికి నచ్చింది అది తాగవచ్చు. నాకు నచ్చిన బ్రాండ్ కనబడింది తాగాలనుకుంటే తాగుతా. కానీ మీ ప్రభుత్వంలో ఆ ఆప్షన్ లేదు. మీరు అమ్మింది మేము కొనుక్కొని తాగాలి, అంతే కదా. అదే చేసుకొచ్చారు. ఓకే, ఇక్కడికి వచ్చి నేను బార్కోడ్ సిస్టమ్ తీసుకొచ్చాను, సూపర్ మార్కెట్లోకి వెళ్ళు, షాపింగ్ మాల్స్లోకి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా కానీ సేమ్ ఉంటుంది. స్కాన్ చేస్తారు బార్కోడ్ని, బిల్ జనరేట్ అవుతూ ఉంటుంది. సాధారణంగా జరిగేదే అది. సాధారణంగా జరిగే ప్రాసెస్ని కూడా నువ్వేదో మేమే తీసుకొచ్చాం మేమే చేసాం అన్న రీతిలో చెప్తే ఎట్టా మీ నిశానిగాలు అంటారన్నా ఏం దిక్కుమాలతనమో ఏమో.
మామూలుగా అయితే అదేదో కార్పొరేషన్ దగ్గరికి డిపోలకు రాగానే డబ్బులు ఇవ్వడం అనేది చేయాల్సి వస్తే, ఇక్కడేమో అంటే మనము షాప్లో సేల్ అయితేనే కన్జ్యూమర్ తీసుకున్నాక నేను పెట్టాము. పక్కాగా ఒక బాటిల్ మూవ్ అయిందంటే ఏ డిస్టిలరీలో తెలిసేటు. ఆ పకడ్బందీ దీన్ని మొత్తం కొట్టేసినాడు.
మరి డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలా? ఇప్పుడు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఆ బాటిల్ పైన ఎంఆర్పి ఎంత అయితే ఉందో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అంతే అమౌంట్ వాళ్ళకి వెళ్ళుద్ది. అంటే వెళ్ళుద్ది అంటే వెళ్ళదు, అక్కడ లిస్ట్ వచ్చింది అన్నమాట. ఇగో మీ దగ్గర నుంచి ఒక బాటిల్ వెళ్ళిందని చెప్పేసి వీళ్ళు ఎంతకి ఇస్తారో ఆ బాటిల్ పైన ఎంఆర్పి రేట్ ఎంతైతే ఉందో అంతా డిస్టిలరీకి ఇస్తారు. మరి వెళ్ళి తీసుకున్నది ఎంత? ఒక బాటిల్ పైన మూడు వందలు నాలుగు వందల రూపాయలు, అంటే సారీ ఒక్కొక్క బాటిల్ రెండు వందలకి మూడు వందలు కూడా అమ్మారు కదా. డబుల్ రేట్లు, వంద రూపాయలు అంటే రెండు వందలు, రెండు వందలు అంటే నాలుగు వందలు, నాలుగు వందలు అంటే ఆరు వందలు. సరే పోనీ ఎంహెచ్ అంటే మ్యాన్సన్ హౌస్ ఫుల్ బాటిల్ పదిహేను వందలకి పదహారు వందలకి అమ్మారండి. ఏడిస్తే ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు అనుకుంటా బాటిల్, అది ఫుల్ బాటిల్. దాన్ని మీరు రెండు వందలకి ఎక్కువగా అమ్మారు. ఆ మిగిలిన పై సొమ్ము అంతా ఎవరు తినేశాడు? ఎవరి జోబులోకి వెళ్ళిపోయింది? ఇంకా ఎందుకు ఈ అప్పాబాయకూరలు ఎవడింటాడని చెప్పేసి అని ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా నీకు Sajjala? ఇంకా మాట్లాడుతున్నాను, ఇంకో నిమిషం ఉంది వినిపించేస్తాను వినండి, ఏదో చెప్తున్నాడుగా.
నేరుగా ఒకేసారి అరవై డెబ్బై వేల బెల్ షాపులు, ఎక్కడ చూసినా పర్మిట్ రూములు, ఒక్కొక్క వైన్ షాప్ పర్మిట్ రూములు. ఇంకా అవి అదే అది పెద్ద స్టడీ చేయాల్సింది, రీసెర్చ్ చేయాలి. అంటే ఏ రకంగా చేశాడు ఇతను రావడం రావడం వేసి ఎత్తి పడేసి అది తీసేసి డోర్ డెలివరీ ఏం పెట్టాడంటే లిక్కర్, కల్తీ లిక్కర్, లిక్కర్ కూడా కాదు, కల్తీ లిక్కర్, కల్తీ మద్యం, దాన్ని డోర్ డెలివరీ. బహుశా స్పిరిట్ సేల్స్ పెరిగింటాయేమో, మొత్తం ఏపీకి వస్తుంటది ఒకటి.
అబ్బో.
అదేదో.
దీన్ని తయారు చేయడానికి అవసరమైంది.
మీరే చెప్పాలి స్పిరిట్లు కూడా చేసి సిగ్గుపడండి. మీరు ఐదేళ్ళు అధికారంలో ఉండి రాష్ట్రం మొత్తం నకిలీ మద్యం అమ్మేసి, కల్తీ మద్యం అమ్మేసి, ఏ బ్రాండ్లు అమ్మేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి సొంత మాటలు ఎలా వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి మాట్లాడిపించాను ఒకసారి. మన కార్యకర్తల చేత కొన్ని కొన్ని వీడియోలు తీయించేసి, పెద్ద పెద్ద రభస చేయించేసి, పెద్ద పెద్ద రచ్చ చేయించేసి దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో తిప్పేయడం కాదు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మీకు అర్థం కాదు. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. మన ఇక్కడికి వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా కిందన తాగే వాళ్ళకి తెలుస్తుంది ఎవరు గవర్నమెంట్లో, ఎవరు ప్రభుత్వంలో, ఎవరు కల్తీ మద్యం అమ్మారు, ఎవరు ఒరిజినల్ బ్రాండ్లు అమ్ముతున్నారు. మనం ఇక్కడ ఎన్ని మాటలు మాట్లాడుకున్నా ఉపయోగం లేదు Sajjala. నువ్వు మాట్లాడడం మానే. పోనీ అంతగా ఇంట్రెస్ట్ ఉంది మాట్లాడాలనుకుంటున్నారు, చర్చ పెట్టండి, అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో మాట్లాడండి. అసెంబ్లీ అంటే అదొక ఇది అయిపోయింది, అసెంబ్లీ కంటే వెళ్ళమంటారు. అసెంబ్లీకి తప్పితే ఏదైనా మాట్లాడతారు. పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి బెంగళూరు నుంచి వస్తాడు, చిన్న షో చేస్తాడు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతాడు. ఇవి దిక్కుమాల రాజకీయాలు. ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడడం మనైతే బాగుంటుంది.